నంద్యాలలోని శిల్పా డిజిటల్ నెట్వర్క్ యాజమాన్యం కోర్టు ఇచ్చిన స్టేటస్ కో అనగా యథాతథ స్థితిని ఉల్లంఘించడం పట్ల Nandyal digital TV manager Jayachandra Reddy హైకోర్టును సంప్రదిస్తున్నట్లు తెలిపారు. Nandyal Digital tv కార్యాలయంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో Nandyal digital TV manager Jayachandra Reddy మాట్లాడుతూ ఫిబ్రవరి 13వ తేదీ నుంచి స్టేటస్ కో అమలులో ఉన్న శిల్పా డిజిటల్ tv యాజమాన్యం నిబంధనలను కోర్టు జారీ చేసిన ఉత్తర్వులను కూడా ఉల్లంఘిస్తూ nandyal మండల పరిధిలోని రైతు నగరం, చాబోలు తదితర ప్రాంతాలకు కొత్తగా కేబుల్స్ లాగుతున్నారని, దీనిపై ఏపీసీ పీడీసీఎల్ ట్రాన్స్కో డిఈ నరేంద్ర కుమార్ కు వారి నుంచి పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగిందన్నారు. నిబంధనలను ఉల్లంఘించి ఎచ్చెద్దగా కేబుల్స్ ను లాగుతున్న ప్రాంతాన్ని విలేకరులకు చూపించడం జరిగిందన్నారు. దీనిపై హైకోర్టుకు కూడా వెళ్తున్నట్లు వివరించారు. స్టేటస్ కోపై డిఈ నరేంద్ర కుమార్ కూడా విలేకరులకు వివరించారు. డిఈ నరేంద్ర కుమార్ మాట్లాడుతూ చట్టపరంగా, న్యాయపరంగా స్టేటస్ కో అమలులో ఉన్న సమయంలో ఎలాంటి కేబుల్స్ ను లాగకూడదన్నారు. కానీ అలా లాగుతున్న శిల్పా డిజిటల్ వారికి నోటీసులు కూడా జారీ చేయడం జరిగిందని, వారిపై లిఖితపూర్వకంగా పోలీసులకు కూడా ఫిర్యాదు చేశామన్నారు. శిల్పా డిజిటల్ tv వారికి విద్యుత్ స్తంభాలపై కేబుల్స్ ను వేసే హక్కు లేదని స్పష్టం చేశారు. గురువారం nandyal మండలం రైతునగరం వద్ద శిల్పా డిజిటల్ tv సిబ్బంది కేబుల్ లాగుతుండగా రూరల్ ఏఈ శ్రీనివాసులను పంపించి నిలుపుదల చేయించడం జరిగిందన్నారు. ఆ సమయంలో కొందరు ఏఈ శ్రీనివాసులను దుర్భషలాడుతూ చంపుతామని బెదిరించారని వివరించారు.
13/2/2017 హైదరాబాద్ హైకోర్టు నందు ఇచ్చిన స్టేటస్కో ప్రకారము కేబుల్స్ శిల్పా వాళ్ళు వాళ్ళ స్టేటస్కో ప్రకారం నడుచుకోకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు కేబుల్స్ లాగుతున్నారు. ఆ విషయమే మేము డిఈ గారికి కంప్లైంట్ చేశాము. ఆ విజువల్స్ కూడా ఎస్పీ గారికి కూడా పంపించాము. ఇవన్నీ కలిపితే మేము హైకోర్టుకు ఆ వీడియో వాళ్ళ వీడియోలు కూడా తీసాము. ఆ వీడియోలన్నీ తీసుకొని హైకోర్టుకు వెళ్తున్నాము. కాబట్టి ఇంకొకటి, గ్రామీణ ప్రాంతాలలో స్టేటస్కో రాకముందు ఒక కేబుల్ కూడా శిల్పా వాళ్ళది లేదు. స్టేటస్కో వచ్చిన తర్వాతనే గ్రామీణ ప్రాంతాలలో వేయడం మొదలుపెట్టారు. మీరు కావాలంటే ప్రతి ఒక్క పల్లెకు పంపించి శిల్పా వాళ్ళ కేబుల్ ఎప్పుడు వచ్చిందని కనుక్కోనండి, అప్పుడే తెలిసిపోతుంది మీకు. కాబట్టి మేము ఈ విషయమై మేము హైకోర్టుకు వెళ్తున్నాము, గమనించవలసింది.
స్టేటస్ కో అంటే మనము చెప్తున్నామట, ఎవరు రాకు, నందికి ఇచ్చాము, వీళ్ళకి ఇచ్చాము, ముగ్గురికి నోటీస్ ఇచ్చాను నేను.
ఎవరికైనా లే.
అది మా స్టాండ్. అది వాళ్ళ స్టేటస్ కో ప్రకారం అయితే లాగకూడదు.
లాగుతున్నారని వాళ్ళ ఏపీఎస్ఎఫ్ఎల్ ఏజెంట్లు చెప్తే అప్పుడు స్టేషన్కి వెళ్ళి మన మెన్ తీసుకుని వెళ్తాం, అడ్డుకుంటాం. స్టేటస్ కూడా యథాతథము, ఉన్నది ఉన్నట్టు ఉండాలా, లాగకూడదు, తీయకూడదు, ఇది మాకు తెలిసిందేది.
ఓకే, తీయకూడదు.
దీనికి చేంజెస్గా ఇప్పుడు మాకైతే పార్టీ వాళ్ళు ఇప్పుడు ప్రజెంట్ అఫీషియల్గా పార్ట్నర్ మాకు ఏపీఎస్ఎఫ్ఎల్ పార్ట్నర్ వాళ్ళు కాబట్టి సార్ ఇక్కడ మాకు ప్రాబ్లం ఉందంటే నేను పోలీస్ స్టేషన్ మా మండల ఏఈ గారు పోలీస్ స్టేషన్కి వెళ్ళి మెన్ తీసుకొని వాళ్ళు కూడా రావాలా, ఏపీఎస్ఎఫ్ఎల్ తరఫున వాళ్ళు రావాలి, మా ఏఈ వస్తాడు, మెన్ ఉంటే మేము పోయి ఆడేమన్నా చేయగలం.
ప్రకారంగా లాగకూడదు, లాగకూడదు, లాగకూడదు.
లాగకూడదు, న్యాయంగా అయితే లాగకూడదు, చట్టం ప్రకారం అయితే లాగకూడదు.
మా nandyal తాలూకా పోలీస్ స్టేషన్ పరిధిలో ఇప్పటి వరకు 6 కేసులు నమోదైనాయి. ఒక 1 వీక్ కిందట 2 కేసులు నమోదు చేశాము. నిన్న శిల్ప కేబుల్ వాళ్ళు రెండు కేసులు, సిటీ కేబుల్ 2 కేసులు నమోదు చేసినాము. అక్కడ కూడా వైర్లు కట్ చేసి తీసుకుని వేరే కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళ ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకొని కేసు దర్యాప్తు చేస్తున్నాం. మాకు ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎప్పుడు వచ్చినా అడిగినా మేము వాళ్ళకి ఖచ్చితంగా బందోబస్తు మేము అందిస్తామని చెప్తున్నాము. మాకు ఇద్దరు ఎటువంటి అడగలేదు, వాళ్ళు రిక్వెస్ట్ కానీ ఇవ్వలేదు. వాళ్ళు ఇస్తే కన్నా మాకు మా పరిస్థితికి సంబంధించిన పరిధిలో మేము వాళ్ళకి ఎప్పుడైనా సహకరిస్తాము.
హాయ్ వ్యూవర్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో నోటిఫికేషన్ మీకు రావాలంటే బెల్ మార్క్ బటన్ ప్రెస్ చేయండి.